దోషములు ఉన్న ఇండ్లలో ప్రమాదాలు జరగడము, యాక్సిడెంట్స్ జరగడము, ఏదైనా పెరాలసిస్ రావడము, ఒకరి తర్వాత ఒకరు ఇల్లు కట్టుకున్నాము, ఒక ఇద్దరు అన్నదమ్ములు ఉంటే వాళ్ళందరికీ పెరాలసిస్ రావడము, లేదంటే అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను, వచ్చిన వాళ్ళకు వస్తూ ఉంటాయేమో, అందరికీ రావాలని కాదు కదా. అలాగే అనారోగ్య సమస్యలు, ఒక పొలం ఉంటే కూడా అమ్ముకొని మనం వైద్య ఖర్చు పెట్టుకొని ఆ తర్వాత ఏమీ లేక ఇబ్బంది పడడము, భయంకరమైన అంటే కొన్ని శబ్దాలతో కలలు రావడము, అశుభ కలలు చాలా ఉంటాయమ్మా. అంటే కొన్ని చెప్పకూడదు, అవే వాళ్ళకు పదే పదే గుర్తు వస్తూ ఉంటాయి కాబట్టి కొన్ని చెప్పకూడదు అనమాట.
అవును. ఓకే.
అందుకేనమ్మా ఇవన్నీ కూడా అశుభాన్ని కలగజేస్తూ ఉంటుంది. వాస్తు బలమైన ఇంట్లో ఇండ్లలో ఏంటంటే దైవ బలం బాగుంటుంది, దైవ దృష్టి చాలా చాలా బాగుంటుందమ్మా. అందుకే అదేవిధంగా దుష్ట ఆయములు, దుష్ట ఆయములతో కట్టుకుంటారు, చూడ్డానికి ఎంతో అందంగా ఉంటుందమ్మా ఇల్లంతా.
ఆయ్.
కానీ దుష్ట ఆయములు ఉన్న ఇల్లుని మేము ఒక్కసారి అడుగు పెట్టంగానే ఇమ్మీడియట్గా నేను గుర్తు గుర్తిస్తానమ్మా. ఎందుకంటే దుష్ట ఆయములు ఇళ్ళలో సింహద్వారం ఎలా ఉంటుంది, సింహద్వారం ఎంత బలం తక్కువగా ఉంటుంది, అంటే వాళ్ళకు ఇంట్లో నుంచి వచ్చిపోయే నడక, అంటే బయటికి ఎలా వెళ్తున్నారు, లోపలికి ఎలా వస్తున్నారు, అంతే కదమ్మా.
వస్తున్నారు.
వాళ్ళ నిద్రస్థానం ఎలా ఉన్నది, నిద్రస్థానం ఇవన్నీ కూడా నేను లోపల వెళ్ళి చూడగా నాకు అర్థమైపోతుంది దుష్టాయములు.
అవును.
అందుకని అంతర్వాణితో వాస్తు చూడాల్సి ఉంటుందమ్మా. ఏదైనా దుష్టగ్రహములు పీడిస్తున్నాయా అనేది. ఒక అందమైన ఇంటిని కొన్ని విషప్రయోగాలు జరుగుతూ ఉంటాయి, కొన్ని కొన్ని విషప్రయోగాలు మంత్ర యంత్ర ప్రయోగాలు కూడా జరుగుతూ ఉంటాయమ్మా. అలా జరిగినప్పుడు ఏంటంటే వాళ్ళు ఆస్తులు పోగొట్టుకోవడము, సంతానాన్ని పోగొట్టుకోవడము, ఆస్తులంతా పరాయి పాలు అవ్వడము, అన్యాక్రాంతం అవ్వడము. అందుకేనమ్మా అంతు చిక్కని వాస్తు దోషాలని కూడా మేము గుర్తించి ఆ దోషములను అష్ట దిగ్బంధన చేసేస్తాను. ఎక్కడ కూడా ఇల్లు కూలగొట్టాల్సిన అవసరం లేదమ్మా. భయాతి భయంకరమైన వాస్తు దోషములు ఉన్న ఇండ్లలో అమ్మ, అంటే లేస్తే భయం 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 భయం, దుస్వప్నములతో అమ్మ రేపొద్దున ఏం జరుగుతుందో భయం ఉన్న ఇండ్లలో కూడా నేను కట్టడి చేసి పడేస్తాను, అష్ట దిగ్బంధనం అంటారమ్మా.
అవును.
ఎందుకంటే అది షిరిడీ సాయిబాబా ఇచ్చింది. ఇప్పటికి కొన్ని వేల మందికి అష్టదిగ్బంధనం చేయడం జరిగింది. ఎంతో మంది మంచి ఫలితాలు వచ్చినాయి, కాల్ చేస్తూ ఉంటారు నాకు. ఎవరికైనా ఫలితం ఆలస్యమైతే ఆ షిరిడీ సాయిబాబాకు ఆలస్యం తగ్గించమని ప్రార్థన చేయమంటాను. అందుకేనమ్మా ఎక్కడ వాస్తు నిపుణులు పిలిపిస్తే ఎక్కడ కూలగొట్టమంటారు, ఇంత అందమైన ఇల్లుని సరే కష్ట సుఖాలు సహజమే కదా అని మనం అనుకుంటామమ్మా.
అవును.
కానీ ఎప్పుడైనా మీరు గమనించండి, కష్ట సుఖాలు సహజమే, నేను కాదనట్లేదు. కానీ వాస్తు దోషములు పీడిస్తూ ఉన్నప్పుడు మనం ఎంత పాజిటివ్ వేలో ఉన్నా, ఎంత మంచి ఆలోచన కూడా నెగిటివ్ అయిపోతుంటుంది. అందుకేనమ్మా, అందుకే అలాంటి సమస్యలు ఉన్నప్పుడు, మనకు ఆర్థికపరమైన సమస్యలు ఉన్నప్పుడు, విడాకుల సమస్యలు ఉన్నప్పుడు, మ్యారేజెస్ బాగా లేట్ అవుతున్నప్పుడు, అంటే బాగా మ్యారేజెస్ లేట్ ఉన్నప్పుడు, ప్రమాదాలు బాగా భయంకరమైన ప్రమాదాలు జరుగుతున్నప్పుడు, ఇప్పుడు ఒక ప్రమాదం జరిగింది, న్యూరో ప్రాబ్లం వచ్చిందమ్మా, కానీ అదే ఇంటిని మేము చూసిన తర్వాత మళ్ళీ అలాంటి ప్రమాదాలు జరగకుండా గుర్తించి, అంతే కదమ్మా, మిగతా వాళ్ళకు కూడా అలాంటి నష్టం జరగకుండా కాపాడుకోవచ్చమ్మా.
లేట్
ఇప్పుడు ఒక మనిషికి ఎస్ ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తానమ్మా.
ముందే తెలుసుకొని
ఒక అబ్బాయి బైక్ మీద వెళ్తున్నాడు, ప్రమాదం జరిగింది. సరే, అది అక్కడ ఒక శక్తి కావచ్చు, ఇంటి దోషము కావచ్చు. జరిగిన తర్వాత ఒకసారి ఇల్లుని చూయించుకుంటే vastu దోషంతో పీడించిందే సహజమైన ప్రమాదం అనేది మనం గుర్తించాల్సి ఉంటుంది. Vastu దోషము నైరుతిలో ఒక బాత్రూమ్ ఉంటుంది, ఆగ్నేయంలో ఒక కప్పు ఉంటుందమ్మా. అలాంటి టైంలో నైరుతికి అధిపతి ఎవరు? నీరుతి. నీరుతి ఒక రాక్షసుడు. ఆయన వాహనం శవం మీద నిద్రపోయి ఉంటాడు. ఆయన తడి ఉంటే ఇరిటేషన్ ఉంటాడు. అందుకని ఎవరినో కుటుంబంలో ఏం చేస్తాడు, ప్రమాద రూపంలోనో పెరాలసిస్ రూపంలో అనారోగ్య సమస్యలతో మంచాల పడేసి శవం లెక్క పెట్టేస్తాడమ్మా. అంత భయం. ఎన్నో ఇండ్లను నేను చూడడం జరిగిందనమాట. అప్పుడు మనం ఏం చేస్తామంటే ఆ దోషాన్ని సవరించుకునే అవకాశం ఉంటే వాళ్ళని చెప్తాను, మీరు ఇలా సవరించుకోండి, ఇది స్టోర్ రూమ్ చేసుకోండి, తడి లేకుండా ఇది మీరు చేసుకోండి. అవకాశము లేనప్పుడు, ఇప్పుడు ఆగ్నేయంలో మెట్లతో కప్పు పడేసి ఉంటుంది, మెట్లు ఒక మూడు ఫ్లోర్లు రెండు ఫ్లోర్లు పలగొట్టాలంటే పలగొట్టలేం కదమ్మా. అప్పుడు మేమేం చేస్తామంటే వీళ్ళు ఏ దోషమైతే కుటుంబ సభ్యులు అనుభవిస్తున్నారో ఎలాంటి దోషం మళ్ళీ మిగతా వాళ్లకు అనుభవించకుండా, ఒక ఇద్దరు ఆడపిల్లలు, ఒక అబ్బాయి, అబ్బాయికి ఒక ప్రమాదం అయింది, మళ్ళీ ఆడపిల్లలకు కూడా ఇలాంటి ప్రమాదం కుటుంబం తట్టుకోలేరు కదమ్మా.
కరెక్ట్.
ఎలాగో నీరు ప్రాబ్లం వచ్చిన తర్వాత కంప్లీట్ అయిన తర్వాత ఎవరేం చేయలేము, ఎందుకంటే వైద్యశాస్త్రం ఉంది దానికి పెద్ద, వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తారు. కానీ మన ప్రయత్నం ఏంటిది, ఇంటిని కాపాడుకోవాలి, మిగతా వాళ్ళని కూడా కాపాడుకోవాలి.
కాపాడుకో
అంటే ఎలా, ఎందుకు అష్టదిగ్బంధన చేసుకోవాలి అంటే ఇలాంటి సమస్య ఉన్నప్పుడు మిగతా వాళ్ళని కూడా సేవ్ చేసుకోవడం కోసం మనం అష్టదిగ్బంధన చేసుకోవాలి.
చేసుకో
అందుకేనమ్మా దైవ దృష్టి ఉన్న ఇండ్లని మనం ఈజీగా మనం గుర్తించుకోవచ్చు, ఎప్పుడు శుభ ఫలితాలు వస్తుంటాయి.
బాగుంటుంది.
గ్రహ దృష్టి ఉన్న ఇండ్లలో ఎలా ఉంటుందంటే ఎప్పుడు భయంకరమైన బాధలు అనుభవిస్తారమ్మా.
ఇల్లు
నేను దేశ విదేశాల నుండి కూడా కొన్ని కాల్స్ మాట్లాడుతూ ఉంటాను. వాళ్ళు చెప్తుంటారు ప్రమాదాలు అయిన తర్వాత, మెదడు గాయాలైన తర్వాత ఆ పిల్లలు పడే శర బాధలు, ఆ నరఘోష, నరపీడలు, శత్రుపీడలు, అంటే గ్రహ దృష్టి దోషము ఆ ఇంటి మీద ఉన్నప్పుడు. కానీ ఆ ఇంటిని మనం అష్టదిగ్బంధన చేసినప్పుడు అదేం చేస్తుందంటే వీళ్ళని మ్యాక్సిమం రోజు రోజుకి కాపాడుకుంటూ కాపాడుకుంటూ వస్తుందన్నమాట.
వస్తుంది.
అందుకేనమ్మా ఎవరైనా కూడా అంతు చిక్కని vastu దోషాలతో, అంతు చిక్కని అనారోగ్య సమస్యలతో, అంతు చిక్కని ఆర్థిక ఇబ్బందులు సతమతం అవుతూ ఉన్నప్పుడు ఒక్కసారి vastu చూయించుకొని అష్టదిగ్బంధన చేసుకోవచ్చు. దూర ప్రాంతం వాళ్ళకి ఇక్కడి నుంచి కూడా నేను అష్టదిగ్బంధన చేసి ఆల్ ఓవర్ వరల్డ్ వైడ్గా నేను సర్వీస్ చేస్తున్నాను. ప్రతి సమస్య నేను తప్పనిసరిగా నేను మాట్లాడతాను. ఇవాళ ఒకరోజే మీరు మాట్లాడడానికి లేదండి. నా నెంబరు ఫీడ్ చేసుకోండి, ప్రతి ఒక్కరు ఎప్పటికైనా మనకు ఉపయోగపడుతుంది. తప్పనిసరిగా ఇవాళ కాకుండా రేపు, రేపు కాకుండా ఎల్లుండి మీరు కాల్ చేయండి. వాట్సాప్ ద్వారా మీరు చెప్పండి, మెయిల్ పెట్టండి, మీకున్న సమస్య వాట్సాప్ ద్వారా తెలియజేయండి. తప్పనిసరిగా నేను రిప్లై చేస్తాను. దేశ దూర ప్రాంతం వాళ్ళకు భయంకరమైన ఇబ్బందులు ఉన్నా, భయంకరమైన వీరిపోట్లు వచ్చి మనకు ఇబ్బంది పెడుతున్నా కూడా ఇక్కడి నుంచి కూడా నేను అక్కడికి పంపించి అష్టదిగ్బంధన చేసేస్తాను. కానీ దోషములు ఉన్నాయని మీరు బాధపడకండి, vastu దోషములు పీడిస్తున్నాయని బాధపడకండి, నేనున్నాను. ఎంత భయంకరమైన దోషం ఉన్నా కట్టడి చేసే శక్తి ఆ షిరిడీ సాయినాథుడు ఇచ్చాడు. ఆయన అనుగ్రహంతోనే కట్టడి చేస్తాను.